Welcome to smart teaching. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. గణతంత్ర దినోత్సవంపై ఉపన్యాసం. అందరికీ నమస్కారం. నా పేరు విక్రమ్. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఈ రోజున మన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. 1950లో భారత్ గణతంత్ర దేశంగా మారింది. మన స్వాతంత్ర సమరయోధులైన గాంధీజీ, నెహ్రూ, అంబేద్కర్ మొదలైన వారిని ఈరోజు స్మరిస్తాము. గణతంత్ర దినోత్సవం మనకు ఐక్యతను నేర్పుతుంది. గణతంత్ర దినోత్సవం మనకు సమానత్వం మరియు ఐక్యతను నేర్పుతుంది. జై హింద్, జై భారత్. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.